రెండు వేల తొమ్మిది డిసెంబర్ మూడు ఏం జరిగింది? శ్రీకాంతాచారి మరణం. తెలంగాణ కోసం తన ఆత్మను బలించినటువంటి వీరుడు ఎవరంటే శ్రీకాంతాచారి. ఎవరు మరణించారు? కాసోజు శ్రీకాంతాచారి. ఒకసారి ఫుల్ పేరు అడిగాను. ఇతని స్వస్థలం యాదాద్రి జిల్లా మోత్కూరు అనే మండలం పొడిచేడు అనే గ్రామం. శ్రీకాంతాచారి మరణించిన డిసెంబర్ మూడునే మలిదశ అమరవీరుల సంస్మరణ దినంగా ప్రకటించారు. ఇది మనకి ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్. అదే నైన్టీన్ సిక్స్టీ నైన్ తొలి దశ అమరవీరుల సంస్మరణ దినం ఎప్పుడు అన్నాడు? మే పదిహేడు. ఇది కూడా ఎగ్జామ్లో అడిగిండు. ఎవరు శ్రీకాంతాచారి తల్లి? శంకరమ్మ. తెలంగాణ మలిదశ ఉద్యమంలో జేఏసీ ఉప ఎన్నికలకు పిలుపునిస్తే తెలంగాణ వాదాన్ని బలంగా వినిపించినటువంటి తల్లి ఎవరంటే శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మ. ఇట్లా శంకరమ్మ తెలంగాణ మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. ఒకవైపు కొడుకు చనిపోయిన పుట్టెడు దుఃఖంలో ఉన్న తన కోరిక తెలంగాణ రాష్ట్రమని, ఆ తెలంగాణ రాష్ట్రంలో జేఏసీని, జాయింట్ యాక్షన్ కమిటీని రెండు వేల పది ఉప ఎన్నికల్లో గెలిపించడానికి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది ఎవరంటే శంకరమ్మ. శ్రీకాంతాచారి మరణించిండు. ఒకవైపు కేసీఆర్ ఏం చేసిండు? కేసీఆర్ ఆరోగ్యం పూర్తిగా క్షీణించిందని నిమ్స్ హాస్పిటల్కి ఇటు పట్టుకొస్తారు, అటు శ్రీకాంతాచారి శవాన్ని తీసుకెళ్తారు. ఎప్పుడైతే శ్రీకాంతాచారి చనిపోయాడో అప్పుడే ఒక పాట వచ్చింది, మిట్టపల్లి సురేందర్ రాసిన పాట. ఏ పాట? రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా, నుదుటి రాతలు రాసేవో బ్రహ్మదేవా, కన్న తల్లి ప్రేమ నీవు ఎరుగవురా, తెలుసుంటే చెట్టంత శ్రీకాంతుని. ఈ పాటకి ఏ అవార్డు వచ్చింది? నంది అవార్డు రావడం జరిగింది. ఇదంతా శ్రీకాంతాచారి ఆత్మార్పణమంతా మనకు ఏ సినిమాలో చూపించిండు? రెండు వేల పదకొండులో వచ్చినటువంటి జై బోలో తెలంగాణ, జై బోలో తెలంగాణ జనగర్జనలా జడివానా, జై బోలో తెలంగాణ నిలువెల్ల గాయాల వీణా, జై బోలో తెలంగాణ సినిమా మలిదశ ఉద్యమానికి స్ఫూర్తిగా నిలిచింది. ఎవరి దర్శకత్వంలో వచ్చింది? నల్గొండ జిల్లాకు చెందినటువంటి ఎన్ శంకర్. ఈ జైబోలో తెలంగాణ శ్రీకాంతాచారి ఒకవైపు కాల్చుకుంటుంటే వెనకాల నుండి పాట వస్తుంది, జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, ఝంఝామారుత జన నినాదమై జయ గంటలు మోగించాలి, ఒకటే జననం ఓ ఒకటే మరణం ఆ ఎత్తిన పిడికిల్ ఓ పరాయి పాలన ఆ అంటూ పాట వస్తుంది. ఎవరు రాసిరు ఈ పాటను? వరంగల్ జిల్లా రేబర్తికి చెందినటువంటి అందెశ్రీ రాసింది ఈ పాట.